Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్నికల్లో ఏ రాజకీయ నాయకులైనా ఏ పార్టీ వాళ్ళైనా సరే ఒక మేనిఫెస్టోని పెట్టుకొని, అంటే ప్రజలకి ఇప్పటిదాకా ఉన్నటువంటి పథకాలు, గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటివి అన్ని సరి చూసుకొని మనం ఏం చేయగలుగుతాం, ఏం చేస్తే ఇంకా బెటర్మెంట్ అవుతుంది అనేది ప్రిపేర్ చేస్తారు. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ 6 గ్యారంటీల పథకం అని చెప్పి స్టార్ట్ చేసి ముందుకు ప్రచారం తీసుకెళ్లారు. తర్వాత పొత్తులు ఉదయించే పొత్తుల నేపథ్యంలో ఇప్పుడు మేనిఫెస్టో అనేది రిలీజ్ చేయాలి. రేపు ఉగాదికి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు, కార్యక్రమం అనేది పెట్టుకోబోతున్నారు అనేది ఒకటి తెలుస్తుంటే, ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు ఏం చేస్తారు అన్నది కాదు, ప్రజలకి ఏం కావాలి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళు కోరుకున్నదే ఈసారి మేనిఫెస్టో అని కూటమి నిర్ణయించుకుంది. సో పథకాలు ఇవన్నీ యాజ్ it ఈస్గా నడుస్తూనే ఉంటాయి. అయితే మేనిఫెస్టోలో ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ఏం చేస్తామంటే, మేం చెప్పేది కాదు, మేము చెప్పి ఏదో చేస్తామనేది కాదు, మీకు ఏం కావాలి, మీరు ఏం అడగబోతున్నారు అనేది మాకు తెలియజేయండి, మేము ఖచ్చితంగా దాన్ని పరిగణలోకి తీసుకొని మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం తప్ప ఊరికే హామీలు అయితే ఇవ్వము అనేది కూటమి తరఫున ప్రచారం. వాళ్ళు దాని టైటిల్ చక్కగా పెట్టుకున్నారు, మీరు అడగండి మేము నెరవేరుస్తాం. అలా అని చెప్పి చంద్రమండలాన్ని తీసుకురండి అని చెప్పి ఇలాంటివి అడగండి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏంటి, ప్రజలు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు ఏంటి, వీటికి సంబంధించి వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, BJP కూటమి సంయుక్తంగా రూపొందిస్తున్న ప్రజా మేనిఫెస్టోలో పొందుపరిచే అంశాలపై మీ సలహాలను, సూచనలను text message, voice message, PDF లేదా వీడియోల రూపంలో 8341130393 83411 30393 ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి అని చెప్పి క్యాంపెయిన్కి శ్రీకారం చుట్టారు. సో ప్రజలు అడిగింది మాత్రమే చేయాలి, అదే ప్రజా మేనిఫెస్టో. సో మీరేం అడుగుతారు, ఏం కావాలని అడుగుతారు అంటే, వైసీపీ వాళ్ళు ఎలాగో ఇప్పుడు ఈ నెంబర్ చెప్పాం కాబట్టి ఈ నెంబర్ తీసుకొని మాకు అది కావాలి ఇది కావాలని గొంతెమ్మ కోరికలు లాంటివి పెడతారు, ఇష్టం వచ్చినట్టు ఏదో ఒకటి చేస్తారు. ఆల్రెడీ వాళ్ళు స్టార్ట్ చేసేసారు. ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, 4000 పెన్షన్ చేస్తాము, దివ్యాంగులకి 6000 పెన్షన్ ఇస్తాము, మహిళలకి 15,000 రూపాయలు ఇస్తాము, ఇలా చెప్పినటువంటి వాటికి లెక్కలేసేసి సంవత్సరానికి 1,15,000 కోట్ల రూపాయలు అప్పు చెయ్యాలి అని లెక్కలు తేల్చేశారు. అంటే ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి చేసిందంతా కూడా అప్పు మాత్రమే, ఇంకేం లేదని. కానీ అక్కడ సంపద సృష్టి ఏంటి అనేది తెలిసినటువంటి ఒక PhD scholar ఉన్నాడు ఆయన, Chandrababu నాయుడు గారని, ఒక విజనరీ. సో ఆయనకి అప్పులు మాత్రమే చేయాలా అంటే, మీరు అప్పులు చేసి తిప్పలు పడక్కర్లా, ఇప్పుడు ఈ నిమిషం మీరు అప్పు చేసినా కానీ నెక్స్ట్ మినిట్కి అప్పు తీర్చేటువంటి కార్యక్రమాన్ని నేను శ్రీకారం చుడతాను అని చెప్తారు. అంటే ఇది వ్యక్తిగతంగా నా అభిప్రాయం మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం తెలిసినటువంటి అభిప్రాయం ఆయన గురించి. ఇక అవాకులు చవాకులు పేలేటువంటి వాళ్ళు అసలు ఆయన విజన్ ఏంటి అనేదాన్ని తెలుసుకుంటే అర్థమవుతుంది. అందుకే ప్రజా మేనిఫెస్టో కాన్సెప్ట్ అనేది నాకు నచ్చింది. ఇది నా అభిప్రాయం. ఎందుకు అంటే ప్రజలని అడిగి తెలుసుకుని ఎస్ ఇది చెయ్యాలి అంటే ఇది మేము మేనిఫెస్టోలో పెడతాం, ఇది చేస్తాం, ఇది చేయడానికి మాకు ఎంత సమయం పడుతుంది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అని చెప్పడం అంటే పూర్తిగా వాస్తవాలని ప్రజల కళ్ళ ముందుంచి ఇప్పుడు ఇటుక ఇటుక పేర్చుకుని మనం ఏదైతే స్టార్ట్ చేసామో నిర్మాణం అనేది అది పూర్తిగా ధ్వంసం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మళ్ళీ మనం పునాదుల నుంచి పైకి వెళ్ళాలి. సో మనం ఏం చేయాలి, ప్రభుత్వం తరఫున నేనేం చేయగలుగుతాను, ప్రజలుగా మీకేం కావాలనుకుంటున్నారు, అందులో మీ కాంట్రిబ్యూషన్ అంటే ఏదో మిమ్మల్ని చందాలు ఇవ్వండి, మీరు ఇందులో ఇచ్చేయండి అని చెప్పడం కాదు. మీ సూచనలు సలహాలు, ఎస్ సార్ ఇదిగో ఇది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుంది, ఇగో ఇక్కడ ఇలా ఖర్చు తగ్గించవచ్చు, ఇక్కడ కొంచెం ఖర్చు పెట్టినా తప్పులేదు, ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేసినా పర్వాలేదు, ఇగో ఇలాంటి వాళ్ళకి కాస్త పన్ను ఎక్కువ వేసినా పర్వాలేదు, ఇక్కడ మాత్రం పన్నులు తగ్గించాలి, ఇగో ఇక్కడ ఈ కార్యక్రమాలు ఇవన్నీ చేస్తే కనుక ఇక్కడ ఇవన్నీ డెవలప్ అవుతాయి, అప్పుడు ఆటోమేటిక్గా ఆదాయం మీరు చెప్పినట్టుగా కూడా పెరుగుతుంది, పెట్టుబడిదారులు వస్తారు, పెట్టుబడులు పెడతారు, రాష్ట్రానికి మళ్ళీ మంచి రోజులు వస్తాయి. ఇవి చెప్పడం అంటే. సో ప్రజా మేనిఫెస్టోలో నేను కూడా ఒక భాగం అవుతాను డెఫినెట్గా. ముఖ్యంగా తెలుగు భాషకి సంబంధించి, అన్నా క్యాంటీన్లకి సంబంధించి, రక్షిత మంచినీటికి సంబంధించి, రహదారులకు సంబంధించి నా సూచనలు సలహాలు నేను ఖచ్చితంగా వాళ్ళకి పంపిస్తాను. మరి మీ వంతు ప్రయత్నంగా మీ ఏరియాలో ఉండేటువంటి సమస్యలు తీరడానికి ఏం చెయ్యాలి, ఎప్పటిలోపు దాన్ని చెయ్యొచ్చు, ఇంకా ఎవరెవరికి అన్యాయంగా ఉన్నటువంటి వర్గాలు ఉన్నాయి, వాళ్ళని ఎలా పైకి తీసుకురావాలి, కలిసికట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఈరోజు నిర్ణయం తీసుకొని వాళ్ళకి పంపినట్లయితే అదే ప్రజల మేనిఫెస్టో. మీరు అడిగింది చేసేటువంటి వాళ్ళే. మేము నోటికొచ్చింది ఏదో చెప్తాం, నా అక్కలు, నా చెల్లెములు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు, ప్రతి ఒక్కళ్ళకి అన్యాయం జరిగింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. నిజంగా ప్రతి ఒక్కళ్ళ మీద కూడా దాడులు జరుగుతున్నాయి, ప్రతి ఒక్కళ్ళు ఆర్థికంగా కుంగిపోయారు, ప్రతి ఒక్కళ్ళకి అవకాశాలు లేకుండా పోయాయి, యువతకి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు, ఏదైనా వ్యాపారం చేసుకోవడానికి ఎన్ని కార్పొరేషన్ నుంచి లోన్లు ఆపేశారు, ఎన్ని పథకాలు రద్దు చేశారు. అసలు ఆ యువతని నిర్వీర్యం చేసేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలనని పక్కన పెట్టేసి సరికొత్తగా మళ్ళీ ఇది ప్రజాపాలన కావాలి. సో ప్రజల మేనిఫెస్టోని ప్రజలే నిర్ణయించాలి. ఇందులో నేను భాగం అవుతున్నాను, మరి మీరు భాగం అవుతున్నారా? ఆలస్యం చేయకండి, వెంటనే ఆ నెంబర్కి మీకేం కావాలనుకుంటున్నారు, అభివృద్ధి చెందాలి అంటే, భవిష్యత్తు బాగుపడాలి అంటే, భవిష్యత్ తరాలకి ఒక భరోసా ఉండాలంటే మీ అభిప్రాయాలు కూడా తెలియచేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.